చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T care centre. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.
Daring and dashing dynamic director Ramgopalvarma ఇప్పుడు ఒక విషమ పరిస్థితిని ఎదుర్కొంటున్నాడనే చెప్పాలి. అందులోనూ కూడా తనదైనటువంటి ట్రేడ్ మార్క్ చూపిస్తూ పోలీసుల్ని ముప్పు తిప్పలు పెడుతూ పోలీసులకు దొరకకుండా అజ్ఞాతంలో ఉంటూనే మీడియాకి ఇంటర్వ్యూలు ఇస్తూ తానేమిటో నిరూపించుకుంటున్నాడు. మొదటి నుంచి కూడా ఆయన శివ సినిమా తీసి ఎంతటి సంచలనం సృష్టించాడో ఆ తర్వాత కాలంలో కూడా దెయ్యాల సినిమాలు తీస్తూ సంచలనం సృష్టించాడు. తర్వాత అట్టర్ ఫ్లాప్లు వరుసనే పదిహేను ఇరవై అట్టర్ ఫ్లాప్లు ఇచ్చినా సరే ఇంకా సినిమాలు తీస్తాను, తీయగలను అని నిరూపించుకుంటూనే వచ్చాడు. నిజానికి ఈ రోజున చూస్తే కనుక ఆయన ఏమి జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ప్రముఖమైన దర్శకుడు అని మనం ఇప్పుడు చెప్పలేనటువంటి మాజీ ప్రముఖ దర్శకుడనే చెప్పాలి. కానీ తాను సృష్టించే వివాదాల ద్వారా కానీ సోషల్ మీడియాలో ఉండేటటువంటి నిరంతరము సమాచార స్రవంతిలో ఉండడం ద్వారా కానీ తీసేటటువంటి సినిమాల్లో వైవిధ్యం ఎంచుకుంటూ కాంట్రవర్సీస్ క్రియేట్ చేయడం ద్వారా కానీ మిగిలినటువంటి డైరెక్టర్లు ఎవరికీ లేనటువంటి ఫామ్ని, ఆ నేమ్ని, ఆ బ్రాండ్ని కొనసాగిస్తూ వస్తున్నటువంటి దర్శకుడు రామ్ గోపాల్ వర్మ. ఇటీవల కాలం వరకు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓన్ చేసుకుంటూ వాళ్ళకి సపోర్టివ్గా ఉండడము, తర్వాత టీడీపీని, పవన్ కళ్యాణ్ని, టీడీపీ అధినేత chandrababu నాయుడిని, పవన్ కళ్యాణ్ని, తర్వాత నారా లోకేష్ని, ఇంక్లూడింగ్ వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి బ్రాహ్మణిని కూడా టార్గెట్ చేస్తూ ఆయన ట్వీట్ల ద్వారా కామెంట్ చేయడము, లక్షల మంది ఆయనకి అభిమానులు ఉండడంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రామ్ గోపాల్ వర్మని ఓన్ చేసుకోవడంతో అవి వైరల్ కావడము, ఒక కొంచెం వ్యంగ్యంగా సెటైరికల్గా రామ్ గోపాల్ వర్మ చేసేటటువంటి ట్వీట్లకి విస్తృతమైనటువంటి ఆదరణ లభించడము, తెలుగుదేశం పార్టీని కించపరిచే విధంగా, chandrababu నాయుడిని అవమానించే విధంగా, ఇక పవన్ కళ్యాణ్ని గేలి చేసే విధంగా వెటకారంగా రామ్ గోపాల్ వర్మ సృష్టించినటువంటి ప్రభంజనం అనేది చాలా పెద్ద ఎత్తున అప్పట్లోనే దుమారానికి తెరతీసింది. అంతేకాకుండా దీంట్లో సరిపెట్టుకోకుండా ఆయన సినిమాలు తీసి ఈ chandrababu నాయుడిని, పవన్ కళ్యాణ్ని పోలి ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎన్నుకొని ఆ పాత్రలతోటి సినిమాలు తీసి కూడా వాళ్ళని హాస్య అపహాస్యం చేయడానికి ప్రయత్నిస్తూ వచ్చాడు. తనదైనటువంటి ఆ వినోదం తనకి అంటే ఆ సినిమా హిట్ అవుతుందా, ఫ్లాప్ అవుతుందా, రిలీజ్ అవుతుందా దాంతో సంబంధం లేకుండా తనకి దానివల్ల వచ్చేటటువంటి వినోదం అది తీయడము, వాళ్ళని గేలి చేయడము, వాళ్ళని ఎటకారం చేయడం ద్వారా తనకి లభించేటటువంటి ఆనందాన్ని కూడా రామ్ గోపాల్ వర్మ పొందాడు. ముఖ్యంగా ఎన్నికలకు ముందు వ్యూహం శపథం అంటూ సినిమాలు తీయడము, వాటిలో ఈ పవన్ కళ్యాణ్ని, chandrababu నాయుడిని, లోకేష్ని వీళ్ళందరినీ కూడా ఒక ఆట ఆడుకున్నాడనే ramgopalvarma చెప్పాలి. కానీ ఆ సినిమాలు పెద్దగా హిట్టు కాలేదు, జనం యొక్క ఆదరణకి నోచుకోలేదు. కానీ తనకు ఆనందం వచ్చింది. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకి, జగన్మోహన్ రెడ్డికి ఆనందం వచ్చింది. దాంతో ఆ ఇష్యూ అనేటటువంటిది క్లోజ్ అయింది. అయితే అప్పుడు చేసినటువంటి ట్వీట్లు కావచ్చు, లేదంటే అప్పుడు ఈయన వ్యతిరేకంగా తనకి తిరిగే లేదన్న ధోరణులతో వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, దాని నుంచి వచ్చినటువంటి ఇబ్బందులు ఇప్పుడు ఎదుర్కోవాల్సి, వాటి యొక్క ఫలితాన్ని ఇప్పుడు చవి చూడాల్సినటువంటి అవసరం అనేది రామ్ గోపాల్ వర్మకి ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో అనేక చోట్ల పోలీసు కేసులు నమోదు కావడంతో ఆయన్ని విచారణకు రమ్మనడము, ఆయన విచారణని ఎగవేయడము, హైకోర్టులో బెయిల్ కోసం ప్రయత్నం చేయడము, ఆ బెయిల్ ఇవ్వడానికి హైకోర్టు తిరస్కరించడం, ముందస్తు బెయిల్ ఇవ్వడానికి తిరస్కరించడం, ఈ నేపథ్యంలో ఆయన అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయి అజ్ఞాతవాసంలో ఉంటూ కూడా మళ్ళీ వీడియోలు విడుదల చేయడం, మీడియాకి ఇంటర్వ్యూలు ఇవ్వడం ఇవన్నీ చేస్తున్నారు. పోలీసుని వెపనైజింగ్ the police చేస్తున్నారు, దాన్ని పెర్సెక్యూషన్ చేస్తున్నారు. దీని తాను ఎప్పుడో వన్ ఇయర్ బ్యాక్ ఇచ్చినటువంటి చేసినటువంటి ట్వీట్లకి ఇప్పుడు ఆ బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరో వాళ్ళు కేసు పెట్టకుండా మీరే వాళ్ళు ఎవరో కేసు పెట్టడము, ఇవన్నిటిని ఒక లీగాలిటీకి సంబంధించినటువంటి ప్రశ్నలు లేవనెత్తుతూ ramgopalvarma తనదైన శైలిలోనే మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద దాడి చేస్తూ వస్తున్నారు. అయితే ramgopalvarma ఉద్దేశపూర్వకంగా చేశాడా, లేదంటే ఆయనకు ఉండేటటువంటి సహజమైనటువంటి యాటిట్యూడ్ ద్వారా ఈ రకమైనటువంటి ఇది చేశాడా అంటే, మొట్టమొదటి నుంచి కూడా ramgopalvarma ఆయన వ్యక్తిగతంగా ఎలా ఉన్నప్పటికీ, ఆయన తీసినటువంటి సినిమాల సంగతి ఎలా ఉన్నప్పటికీ ఆ యాటిట్యూడ్లో మాత్రం తను నచ్చిందే చేస్తాడు, నేనింతే అనేది అనుకుంటాడు. అంతేకాకుండా తన మీద తాను విమర్శలు చేసుకునేటటువంటి ఆ ధోరణి కూడా అతనిలో ఉంది. అయితే నిజానికి ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగు డైరెక్టర్లు పాన్ ఇండియా స్థాయి మొట్టమొదటిసారిగా కల్పించిన వ్యక్తిగా కూడా మనం రామ్ గోపాల్ వర్మనే చూడాలి. కానీ మిగతా డైరెక్టర్లు ఎవరూ సాహసించరు. సాధారణంగా ఏదైనా సినిమాని కాపీ తీసుకున్నా, లేదంటే ఆ సీన్ని యథాతథంగా ఎత్తి తీసినా, కానీ ramgopalvarma ఒక్కడే ఒక డేరింగ్గా నేను ఇది చేశాను అని చెప్పేటటువంటి సాహసం ఉన్నటువంటి డైరెక్టర్గా కూడా చెప్పాలి. ఎందుకంటే ఎంత వివాదాస్పదమైనప్పటికీ అతని వ్యక్తిత్వంలోనే ఉండేటటువంటి ప్రత్యేకతే అతన్ని ఒక విశిష్టమైనటువంటి వ్యక్తిగా నిలుపుతుంది. తాను అసలు సర్కారు సర్కారు టూ ఈ సినిమాలు తీయడానికి, అంటే అమితాబ్ బచ్చన్తో సినిమాలు తీయడానికి గాడ్ ఫాదర్నే ప్రేరణే కాదు, గాడ్ ఫాదర్ని యథాతథంగా ఎత్తి తీశాను అని చెప్పడం కావచ్చు, లేదంటే హిందీలో ఒక రికార్డు క్రియేట్ చేసినటువంటి రంగీలా సినిమాకి సీతామహాలక్ష్మి అని విశ్వనాథ దర్శకత్వం వహించినటువంటి సినిమాని యథాతథంగా తీసుకుంటూని దాన్ని మోడర్నైజ్ చేసి రంగీలా సినిమా తీశాను, హిట్ అయిందని చెప్పడం కానీ, లేదంటే బ్రూస్లీ సినిమాల్లో ఆయన పంచింగు స్టైలు ఇవన్నిటిని అనుసరిస్తూ తాను శివాలో పంచింగు స్టైల్ ఇవన్నిటిని ప్రవేశపెట్టానని చెప్పడం కానీ, ఇలాగా తాను చేసినటువంటి తప్పుల్ని లేదంటే తాను చేసినటువంటి అనుసరణని అనుకరణని కూడా బహిరంగంగా చెప్పి నిజాలను నిర్భయంగా బయటపెట్టగల వ్యక్తిగా కూడా రామ్ గోపాల్ వర్మకి ఒక రికార్డు ఉంది. అంతేకాకుండా తననే కాకుండా చలనచిత్ర పరిశ్రమలో ఉండేటటువంటి ద్వంద్వ నీతిని, ద్వంద్వ ప్రవృత్తుల్ని, లేదంటే లోపాలని, అవకతవకల్ని బయటపెట్టడానికి కూడా రాంగోపాల్ వర్మ ఎప్పుడూ వెనకాడడు. అందువల్లనే పరిశ్రమలో నిజానికి ఈ రోజున అగ్రశ్రేణి దర్శకులుగా ఉన్న వాళ్ళు అందరూ కూడా రాంగోపాల్ వర్మ నుంచి ప్రేరణ పొందలేదు అనే వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఉండరు. ఎందుకంటే అటు పూరి జగన్నాథ్ కావచ్చు, కృష్ణవంశీ కావచ్చు, తేజ కావచ్చు, వీళ్ళంతా ఒక శాఖం. తర్వాత రాజమౌళి లాంటి వాళ్ళు కూడా రాంగోపాల్ వర్మ నుంచి ప్రేరణ తీసుకున్నాననే చెప్తారు. అందువల్ల ఈ నేటి వరకు, నేటి తరం వరకు దర్శకులంతా కూడా రాంగోపాల్ వర్మ ఇన్స్పిరేషన్ అనేటటువంటిది వాళ్ళ టేకింగ్ స్టైల్లో ఉంటుంది. అది రాంగోపాల్ వర్మ సృష్టించినటువంటి ముద్ర. అయితే ఆయన సినిమా పరిశ్రమను కూడా తన విమర్శలకి అతీతంగా ఏం పక్కన పెట్టలేదు. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అప్పలరాజు అంటూ ఒక సినిమా తీసి ముందుగా తనతోటే మొదలుపెట్టి పిచ్చి మాటలు మాట్లాడేటటువంటి వర్మ మన కర్మ అంటూ పాటను మొదలుపెట్టి కె రాఘవేంద్రరావు లాంటి అగ్రదర్శకుడిని పూలు పండ్లు బొడ్డు తప్ప ఆయన గొప్ప ఏముంది అండము కానీ, లేదంటే దేశాన్ని ఉద్ధరిస్తానంటూ ఎవరికి అర్థం కాని సినిమాలు తీస్తాడు కృష్ణవంశీ అనడం కానీ, లేదంటే భారీ సెట్లతోటి లక్షల సెట్లు వేసి నిర్మాతలకు మాత్రం సర్పపు కాట్లు మిగులుస్తాడు గుణశేఖర్ అనడం కానీ, ఇలా ఆయన అందరినీ అంటే ఏ ఒక్కరిని వదలకుండా ఆ సినిమా రంగంలో ఉండేటటువంటి ప్రముఖ దర్శకులకు సైతము వాళ్ళ యొక్క ధోరణి ఎలా ఉంటుంది అంటూ వ్యంగ్యంగా వెటకారంగా విమర్శిస్తూనే వాస్తవాన్ని మళ్ళీ చలనచిత్రం ద్వారానే బయటపెట్టడం కానీ, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అప్పలరాజు అంటే అంటే అతనికి అతనిలో ఉండేటటువంటి హాస్యస్ఫోరకత లేదంటే వ్యంగ్య ధోరణి, ఒక వాస్తవాన్ని చెప్పాలి అనేటటువంటి స్వభావం, వీటన్నిటికీ నిదర్శనంగానే చూడాలి. ఇక దెయ్యాల సినిమాలని హిచ్కాక్ సినిమాలు చూసి తానే దెయ్యాల సినిమాలు తీశానని ఆ పాటలోనే పెట్టడం కానీ, ఒక దర్శకుడు మాత్రం అంటే దాసరి లాంటి దర్శకుడు మాత్రమే ఇలా తన తమ లోపాలని బయట పెట్టేటటువంటి ధోరణిని తీసుకున్నారు. ఎందుకంటే అప్పట్లో దాసరి తీసినటువంటి ఒక సినిమాలో ఒక పాట మాత్రం ఉంటుంది, ఒక ఎస్సీ వర్గాలు లేదంటే బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ప్రశ్నిస్తున్నట్టుగా ఒక పాట ఉంటుంది. చౌదరి గారు, నాయుడు గారు, రెడ్డి గారు, పేరు చివర మీకు ఆ తోకలెందుకు, ఊరి చివరనే మా పాకలెందుకు అంటూ దాసరి దాసరి నిజానికి అగ్రవర్ణానికి చెందినవాడు అయినప్పటికీ కూడా పేరు చివర మీరు తోకలు పెట్టుకుంటారు అంటూ అగ్రవర్ణాలైనటువంటి రెడ్డి, చౌదరి, నాయుడుల్ని ప్రశ్నించడము, ఇంకా తాము సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి తాము మాత్రం ఊరి చివరనే వాడలు, మాలవాడలు కావచ్చు, మాదిగ వాళ్ళు కావచ్చు, ఇలా ఊరి చివరనే వాడల్లో నివసిస్తున్నాం, ఊరి చివరనే మా పాకలు ఉన్నాయి, ఇదెందుకు అంటూ ప్రశ్నించే ధోరణి అప్పట్లో దాసరిలో కనిపించింది. అది దానిని ఒక సామాజికమైనటువంటి సంస్కరణగా, సామాజికమైనటువంటి ప్రశ్నగా మనం చూడాలి. కానీ రాంగోపాల్ వర్మ వచ్చేటప్పటికి సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళ లోపాలని బయటపెట్టడము, సినిమా రంగాన్ని ఒక ఒక భూతద్దంలో చూపించడం అనేది రామ్ గోపాల్ వర్మలో స్పష్టంగా మనకు కనిపిస్తుంది. అందువలన ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసినప్పటికీ, వైఎస్ఆర్ జ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ని అభిమానించినప్పటికీ ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇతన్ని పోషిస్తున్నారు లేదా కోట్ల రూపాయలు ఇచ్చారు అందుకనే ఇలా చేశాడని చెప్పే అవకాశం కూడా లేదు. ఎందుకంటే అతని ధోరణి జ chandrababu నాయుడు పట్ల లేదంటే pawankalyan పట్ల తనకు ఉండేటటువంటి వ్యతిరేకతని వ్యక్తం చేయాలనే ధోరణితోటే ఈ రకమైనటువంటి ట్రెండ్కి తనకు ఉండేటటువంటి ఆదరణని క్యాష్ చేసుకున్నట్టుగా మనం చూడాలి. అంతేకాకుండా సమాజంలో ఉండేటటువంటి లోపాలని, అంతేకాకుండా చట్టాన్ని గేలి చేయడం, చట్టాన్ని వెటకరించడం కూడా రామ్ గోపాల్ వర్మకి ఒక సహజమైనటువంటి ధోరణి. ఎందుకంటే ముగ్గురు కలిపి ట్రిపుల్ రైడింగ్ చేయడము, హెల్మెట్ లేకుండా రైడింగ్ చేయడం, ఇలా చిల్లర పనుల ద్వారా కూడా చట్టం తనని ఏం చేయలేదు, చట్టంలో అనేక లోపాలు ఉన్నాయనే దాన్ని బహిరంగంగానే వ్యంగ్యంగా బయటపెట్టడానికి ప్రయత్నించడం అనేది రాంగోపాల్ వర్మ శైలి. దానికి అది నిజానికి ఒక చిల్లర వ్యవహారంగా కనిపిస్తుంది, కానీ తన కర్మ అంటూ చాలామంది పుస్తకాలు రాసినా, వర్మ మన కర్మ అని రాసినా వాటిని తానే వెళ్ళి ఆవిష్కరిస్తాడు. అంటే నిరంతరం ప్రచారంలో ఉండాలి, తాను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిని అని నిరూపించుకోవాలి అనే సైకాలజీతో కూడినటువంటి వర్మ ఇప్పుడు పోలీసులకు లొంగుతాడా, లేదంటే రిమాండ్ని ఎదుర్కొంటాడా, కోర్టు నుంచి బెయిల్ తెచ్చుకుంటాడా? పెట్టిన కేసులు అయితే కేవలము వర్మని కొంతకాలం పాటు వేధించడానికే తప్ప అవేమి పెద్దగా శిక్షలు పడిపోయేటటువంటి కేసులుగా కూడా మనం చూడలేము. అయితే వీటిని ఎదుర్కోవడం వల్ల వర్మ ఎదుర్కోవడానికి నిజానికి ఆయన కొన్ని రోజుల పాటు జైల్లో ఉంటే మళ్ళీ వచ్చి ఆ జైలు జీవితం గురించి సినిమా కూడా తీస్తాడు. అందువల్ల అదేమి ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం కాదు. భయపడిపోతే పారిపోతున్నాడని కూడా మనం చెప్పలేము. దాన్ని ఒక అవకాశంగా మలుచుకునే తెలివితేటలు కూడా ఉన్నాయి. అయితే ఈయన ఈ ధోరణిని అనుసరించడానికి మాత్రం ఆయన ఆరాధించేటటువంటి ఒక ఇద్దరు వ్యక్తులకి సంబంధించి నిజానికి అయాన్ రాండ్ అనేటటువంటి వ్యక్తి గురించి, మహిళ గురించి ఎవరికి కూడా తెలియదు, రచయిత్రి గురించి. అయాన్ రాండ్ ఫిలాసఫీని మొదటిసారిగా తెలుగు ప్రజలకు పరిచయం చేసినటువంటి వ్యక్తి రాంగోపాల్ వర్మ. దాంట్లో ఆ ఫిలాసఫీ కారణంగానే రాంగోపాల్ వర్మ వ్యక్తిత్వం మారిందా అనేది కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనిషి స్వార్థంతో ఉండాలి, తన గురించి తాను జీవించాలి అనేది అయాన్ రాండ్ యొక్క ఫిలాసఫీ. ఫౌంటైన్ హెడ్ అనేటటువంటి పుస్తకంలో చెప్పినటువంటి ఫిలాసఫీ తన కోసం తాను జీవించాలి. సాధారణంగా మనం వ్యక్తులు సమాజం, కుటుంబం కోసం జీవించాలి, సమాజం కోసం జీవించాలి, పరుగువాడి గురించి జీవించాలి, ఇలాంటి నీతులు మనం చెప్తూ ఉంటాం. కానీ వ్యక్తి తన కోసం తాను జీవించాలి, స్వార్థపరుడుగా ఉండాలి అనేటటువంటిది అయాన్ రాండ్ ఫిలాసఫీ. ఆ ఫిలాసఫీయే తనకు ఆదర్శం అంటూ అయాన్ రాండ్ గురించే తెలుగు రాష్ట్రాల్లో ప్రచారం చేసిన వ్యక్తి ఇతను. అంటే వ్యక్తి తన మొదటి అడుగు తనది కావాలి, బాట కొత్తది కావాలి, చూపు సొంతది కావాలి అని చెప్తుంది అయాన్ రాండ్. ఆ ఫిలాసఫీని అనుసరిస్తాడు ఈ రాంగోపాల్ వర్మ. అందువల్లనే అతను ఎప్పుడు కూడా నేను నాది, నా గురించే నేను చేస్తున్నాను అని స్పష్టంగా బహిరంగంగా అని చెప్తాడు. తన ఇష్టం తనదే, తాను చేయాలనుకునేది చేస్తాడు తప్ప సమాజం గురించి కానీ లేదంటే ఇతర వ్యవస్థల గురించి కానీ పట్టించుకోను అని బహిరంగంగానే చెప్తాడు. తనకి అందుకు ఆదర్శం అయాన్ రాండ్ నుంచి లభించిందని చెప్తాడు. అంతేకాకుండా నీషేన్ గురించి కూడా ఆయన ప్రత్యేకంగా ప్రస్తావిస్తాడు. వీళ్ళిద్దరి గురించి నిజానికి తెలుగు ప్రజలకు విస్తృతంగా ప్రచారం చేసింది నీషే ఫిలాసఫీ కూడా. మందలోంచి బయటికి రండి, మీరు మిమ్మల్ని మీరు నిరూపించుకోండి అంటే ఇండివిజువలిజం, ఎగ్జిస్టెన్షియలిజం అంటే అస్తిత్వవాదము, మందలోంచి బయటికి వచ్చి సూపర్ మ్యాన్గా ఉండాలి అనేది నీషే ఫిలాసఫీ, జర్మనీ తత్వవేత్త. ఆన్ రాండ్ అయితే రష్యా నుంచి వచ్చినటువంటి వ్యక్తి, అమెరికన్ రచయిత్రి. అటువంటి మందలో ఉండకూడదు, ఒక్కడిగా ఉండాలి అంటే మందలోంచి బయటకు వచ్చినప్పుడే సూపర్ మ్యాన్ తయారవుతాడు, తను తాను నిరూపించుకోగలుగుతాడనే నీషే ఫిలాసఫీని కూడా ఇతను అనుసరిస్తాడు వర్మ. గాడ్ is dead అంటే దేవుడు చచ్చిపోయాడు, అతను మనమే చంపేశాం అనే ఫిలాసఫీ కూడా ఇందులో భాగం. అందువల్లే ఈయన తాత్వికమైనటువంటి చర్చలు చేసడంలో కూడా రామ్గోపాల్ వర్మ చాలా ముదురుగా వ్యవహరిస్తాడు. అంటే ఈ తాను, నేను, నా గురించి నేను బతకడము, నా ఇష్టము, నా జీవితము, నాకు నచ్చింది చేస్తాను, ఇలాంటి ఫిలాసఫీతో ఉంటాడు కనుక తనకు ఆనందం వచ్చేటటువంటి ప్రక్రియ. నిజానికి అప్పట్లో తెలుగుదేశం వర్సెస్ వైసీపీ ఒక ఘోరమైనటువంటి పోరాట ప్రత్యర్థి పరలు పరస్పరం మో మోహరించి ఉన్నప్పుడు తాను ఎక్కువగా వెటకారం చేయడానికి అవకాశం ఉంది. ఎవరికి ఎవరికి ఎక్కువ పాపులారిటీ ఉంది? పవన్ కళ్యాణ్కి పాపులారిటీ ఎక్కువ ఉంది. పవన్ కళ్యాణ్ని విమర్శిస్తే, గేలి చేస్తే అతని అభిమానులు విరుచుకుపడతారు. ఏ రకంగా వాళ్ళు స్పందిస్తారు? తెలుగుదేశం పార్టీ ఆక్రోశంతో సెల్ఫ్ డిఫెన్స్లో చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడిని ఎదుర్కొంటుంది. ఈ దశలో గడిచిన చాలా కాలంగా సుదీర్ఘకాలం రాజకీయవేత్తగా ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి chandrababu నాయుడిని టార్గెట్ చేస్తే ఎలా ఉంటుంది? ఈ రకమైనటువంటి ఒక సాడిస్టిక్ హ్యూమర్ తోటే రామ్గోపాల్ వర్మ ట్వీట్లు చేశాడని చెప్పాలి. వాటికి ప్రతిఫలాన్ని ఇప్పుడు చూస్తున్నాడు, కానీ దాన్ని కూడా అడ్వాంటేజ్గా మార్చుకునేటటువంటి అవకాశం వర్మకు ఉంటుంది. ఏదేమైనా వర్మ యొక్క వ్యక్తిత్వం మాత్రము ఒక స్టడీ చేయాల్సినటువంటి సబ్జెక్టుగా, సైకాలజిస్టులకు సైతము ఒక వింత అయినటువంటి విచిత్రమైనటువంటి వ్యక్తిత్వంగా మనకి కనిపిస్తుంది. ఇది రానున్నటువంటి కొంతకాలం మాత్రం మాత్రం రామ్గోపాల్ వర్మ ఎపిసోడ్ అనేది పొలిటికల్ సర్కిల్లోని, సినిమా సర్కిల్లోని, సామాన్యమైనటువంటి ప్రజల్లోని కూడా ఆయనకు ఉండేటటువంటి క్రేజు ద్వారా చర్చనీయంగానే మిగులుతుందని మనం చెప్పుకోవాలి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.